జనగణన చేసి, జనగణనలో కుల జనగణన చేసి మరి యొక్క స్థానిక సంస్థల్లో ఏదైతే పొందుపరచాలో తొమ్మిదో షెడ్యూల్లో అదంతా కూడా ఒక శాస్త్రీయ పద్ధతంగా చేసి మీ యొక్క ఈ యొక్క ఏదైతే స్థానిక సంస్థల్లో రావాల్సిన వాటా ఉందో దాన్ని తప్పకుండా అమలు చేసే పద్ధతిలో మేనిఫెస్టోలో మీరే అమలు చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడు సంవత్సరంన్నర గడిచింది, ఇప్పటి వరకు ఒక సుదీర్ఘమైన ప్రయాణంలో మరి ఇప్పటి వరకు దాని మీద ఒక చర్చ కూడా జరగలేదనేది మనకి మనందరికీ తెలిసిన నిజం.
పెట్టు పెట్టలే.
మరి అదేవిధంగా బీసీ రక్షణ చట్టం తీసుకొని వస్తానన్నారు. ఎక్కడ ఎప్పుడు ఇంకా ఎప్పుడు బీసీ రక్షణ చట్టం వచ్చేది? వేదికల మీదేమో గతంలో అనేక రకాల మరి హత్యలు జరిగినప్పుడు మేము వచ్చినమ్మటే మొట్టమొదట ఈ బీసీ రక్షణ చట్టం తెచ్చి బీసీలకు మేలుకొలుపు తీసుకొస్తానంది వీరే. అంటే బీసీ రక్షణ చట్టం తీసుకొస్తానంటే అర్థం ఏంటి? బీసీలు వివక్షతకు గురవుతున్నారని మీరే తెలియజేస్తున్నారు. కానీ రక్షణ చట్టం తీసుకొచ్చే దాంట్లో మటుకి మీరే దాన్ని ఆలస్యం చేసి మరి దాన్ని ఎంతకాలం పొడిగిస్తారో మేము కూడా వేచి చూస్తూ ఉంటాం. అదేవిధంగా మీరు చెప్పిన మేనిఫెస్టోలో మరి విధులు నిధులు లేని కార్పొరేషన్లు ఉన్నాయని చెప్పేసి అని ఎలక్షన్స్ కు ముందు మరి చాలా సభల్లో మీ అందరూ కూడా ఈ కూటమిలో ఎవరైతే ప్రథ ప్రథమమైన పాత్ర పోషిస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ కానీ, మరి జనసేన పవన్ కళ్యాణ్ గాని అందరూ మాట్లాడిన వారే. కానీ మా కార్పొరేషన్ ఎక్కడ, మా ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులు ఎవరికి వెళ్తున్నాయి, ఎవరికి వస్తున్నాయి అనే దాని మీద ఇంతవరకు ఒక సప్లాన్ విషయం మీద మరి ఎప్పుడు కూడా ఇంతవరకు వాళ్ళు ఏది తెలియచేయని విషయం కూడా మీ అందరి దృష్టిలో పెడుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క స్థానిక సంస్థల వ్యవహారంలో మూడు నెలల్లో షెడ్యూల్ రిలీజ్ అవబోతుందని చెప్పేసి అని చాలా సక్రమ చాలా మరి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ తెలియచేసింది. కానీ ఇప్పటి వరకు దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సరైన మరి ఏది కూడా తెలియచేయలేదని కూడా చెప్తూ, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో బీసీ రక్షణ చట్టం కానీ, స్థానిక సంస్థల వ్యవహారం కానీ, ఈ యొక్క సప్లాన్ విషయాల్లో కానీ, ఈ అన్నిటి విషయం మీద త్వరితగతగా మీరు సమాధానం చెప్పకపోతే రాష్ట్ర విస్తృత సమావేశంలో తీసుకుపోయే నిర్ణయాలు కూడా ప్రధానం ఇయ్యే. దీని మీద రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని చేపట్టబోతున్నామని కూడా మరి ఈ యొక్క విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.